కేసీఆర్కు బిగ్ షాక్. బీఆర్ఎస్ఎల్పీకి ఐదుగురు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ డుమ్మా. హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ ఎల్పీ మీటింగ్ ఏర్పాటు చేసిన కేసీఆర్కు బిగ్ షాక్. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై మూడువ తేదీ మధ్యాహ్నం బీఆర్ఎస్ భవన్లో పార్టీ బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ పెట్టారు కేసీఆర్. ఈ సమావేశానికి ఐదుగురు ఎమ్మెల్యేలు, ఓ ఎమ్మెల్సీ హాజరు కాలేదు. కేసీఆర్ అధ్యక్షతన జరిగిన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశానికి ఎమ్మెల్యేలు మాణిక్యరావు, కొత్త ప్రభాకర్ రెడ్డి, బండారి లక్ష్మారెడ్డి, పద్మారావు గౌడ్, తలసాని శ్రీనివాస్ గౌడ్తో పాటు ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి డుమ్మా కొట్టారు. సమావేశానికి హాజరుకాని వారు పార్టీ మారుతున్నారా ఏంటి అనే సందేహాలు చర్చ మొదలైనాయి.